గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. జనాల్లో ఉన్న రకరకాల భయాలు, రకరకాల సందేహాలు వాటిని బాగా గ్రహించి జనాలను ఇంకాస్త ప్రలోభపెట్టి, ఇంకాస్త మభ్యపెట్టి, వాళ్ళని ఇంకాస్త భయపెట్టి, ఇంకాస్త అయోమయానికి గురి చేసి, ఇంకాస్త తికమక పెట్టి సనాతన ధర్మం అంటే హిందువులలో చైతన్యాన్ని కలిగించడం అలా ఉంచి భయాలు బాగా పెంచి పోషించి దేవుడి పేరు అడ్డపెట్టుకొని లేదా గ్రహాలు, నక్షత్రాలు, వాస్తు, జాతకాలు, న్యూమరాలజీ, రంగురాళ్ళు ఇలాంటి పేర్లన్నీ అడ్డం పెట్టేసి దేవుడి సెంటిమెంట్ ఒకటి చొప్పించి అమాయకుల దగ్గర డబ్బు దండుకునే దండుపాలెం బ్యాచ్కి వాళ్ళ ఇళ్లల్లో ఇలా చేస్తే ఏం జరుగుతుందో, దేవుడి పేరుతోటి దేవుడిని అడ్డం పెట్టుకుని అమాయకుల జీవితాలతో ఆటలాడుకుంటే వాళ్ళకి ఏ గతులు పడతాయో చెప్పడానికి ఈ వీడియో. మొన్న ఈ మధ్య వాస్తు గురించి ఒక వీడియో చేశాను, సుదీర్ఘమైన వీడియో, కంప్లీట్గా అన్ని సందేహాలు కూడా అందులో క్లియర్ చేశాను నేను. దాంట్లో కామెంట్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా పాజిటివ్గా వచ్చాయి. మేము చాలా భయపడేవాళ్ళమండి, మాకు చాలా క్లారిటీగా ఉన్న విషయాలు ఉన్నట్టుగా చెప్పారు అనేసి కామెంట్స్ అన్నీ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. ఆ కామెంట్స్లో వచ్చిన ఒక కామెంట్ మన ఛానల్ ఫాలోవరే, చదివి వినిపిస్తాను, మీరు కూడా స్క్రీన్ మీద చూసే ప్రయత్నం చేయండి. వాస్తు పిచ్చి గురించి బాగా ఉపయోగపడే వీడియో చేశారు సిస్టర్. మా వారికి ఈ పిచ్చి ఉంది, నేను వద్దు అంటున్నా వినకుండా తెలిసిన ఒక వాస్తు సిద్ధాంతిని తీసుకొచ్చి చూపిస్తే అది దోషం ఇది దోషం అని చెప్పి 50,000 వదిలించాడు. తీరా తర్వాత మా పరిస్థితిలో ఏ మార్పు లేదు. తర్వాత ఆ సిద్ధాంతి కూతురు ఎవరో ఒక కుర్రాడితో లేచిపోయి పెళ్లి చేసుకుంది. అదే అడిగాను మా వారిని, వాస్తు జనాలకి చెప్పి డబ్బులు వదిలించడమేనా, ఆయన వాస్తు వాళ్ళకి పనిచేయదా అని. అమాయకులు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు. ఈ కామెంట్ ధైర్యంగా పెట్టిన ఆ సోదరి ధైర్యాన్ని నేను అభినందిస్తున్నాను. ఇలాగే ధైర్యంగా మీ మీ అనుభవాలని కామెంట్ సెక్షన్లో తెలపండి, నాకు మెయిల్ చేయండి. పోరాడితే పోయేదేమీ లేదు. ఇలాంటి విషయాల గురించి ధైర్యంగా మనం మాట్లాడాలి. ఎంతోమందిలో చైతన్యం రావాల్సిన ఆవశ్యకత ఉంది. మన హిందువులు మోసపోకుండా, మరీ అమాయకంగా ఉండకుండా మనమే బాగు చేసుకోవాలి, మనమే చైతన్యం తీసుకురావాలి. అందరికీ జాతకాలు భవిష్యత్తు చెప్పేవాడు తన జాతకం మాత్రం చూసుకోలేదేమో, ఇంటెనక పెరట్లో మురిక్కాలలో కాల్జారి పడిపోయాడు అనేసి ఒక సామెత ఉంటుంది పల్లెటూర్లలో. దేవుడి పేరుతోటి అమాయకులను వంచించడము, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము, వాళ్ళ జీవితాలతో ఆటలాడుకోవడం చేస్తే వంశము క్షీణించిపోతుంది, కులక్షయం అవుతుంది. నేను ఎంతోమందిని చూశాను, నేను చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఎవరి కోసం మనము డబ్బు బాగా జనాల్ని మోసం చేసి వంచనతోటి సంపాదిస్తామో వాళ్ళ వల్లనే మనకు ఎదురు దెబ్బలు తిరుగుతాయి, వాళ్ళే మనల్ని రొమ్ము గుద్దేస్తారు, వాళ్ళ వల్లనే వంశం పోతుంది, వాళ్ళ వల్లనే తలెత్తుకోలేని పరిస్థితులు వచ్చేస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఏమిటి మామూలుగా మోసం చేస్తేనే, అది కూడా దేవుడి పేరు అడ్డం పెట్టుకుని మోసం చేస్తే కులక్షయమే జరుగుతుందండి, వంశమే లేకుండా పోతుంది. ఇది ఎంతోమంది విషయంలో దేవాలయాల్లో పిచ్చి పనులు చేయడము, దేవాలయాల జోలికి రావడము, ఇట్లాంటి పిచ్చి పనులు చేసిన వాళ్ళ జీవితాల్లో నేను చూసిందే చెప్తున్నా. మొన్న ఈ మధ్య హిందూ జనశక్తి ఛానల్ వల్ల కమ్యూనిటీ పోస్ట్ మీరు చూసే ఉంటారు. ఒక లవ్ జిహాదీ అయిన అమ్మాయిని ఆ సంస్థ వాళ్ళు కాపాడారు. ఆ లవ్ జిహాదీకి గురైన అమ్మాయి ఒక సాంప్రదాయ కుటుంబంలో, సాంప్రదాయ క్యాస్ట్లో పుట్టిన అమ్మాయి అనమాట. హైదరాబాద్ సిటీలో ఒక ముస్లిం అబ్బాయితోటి లేచిపోయింది. లేచిపోయి వాడితోటి వారం రోజులు తిరిగింది. ఆ అమ్మాయి గురించి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ పేరెంట్స్ వెతకాలి అని సంస్థ వాళ్ళకి చెప్తే హిందూ జనశక్తి వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి ప్రేరణ అక్కగారు సిటీ అంతా గాలించి వెతికించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి సపోర్ట్ తీసుకొని చాలా కష్టపడి మొత్తానికి చివరికి వారం తర్వాత ఆ అమ్మాయిని వెతికి పట్టుకొని తీసుకొచ్చారు. ఒక్క రోజు లేట్ అయితే ఆ అమ్మాయి దొరకడము మతం మార్చి ఆ అమ్మాయికి నిఖా చేసేసేవాళ్ళు అనమాట. అంటే లవ్ జిహాదీ అని చెప్పుకుంటున్నాం కదా ఇప్పుడు. ఆ అమ్మాయిని ఎలాగో కాపాడి కౌన్సిలింగ్ ఇచ్చి తీసుకుని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పారు. మేము దేవుడిని దర్శనం చేసేసాము, గొప్ప తత్వజ్ఞానం మాకు కలిగింది, మాకు అన్నీ తెలుసు, భూత భవిష్యత్తు వర్తమానాలు కూడా చెప్పేస్తాం, మేము మహామహా సిద్ధాంతులు, మహామహా పండితులు, మహామహా జ్యోతిష్కులము, మహామహా ఉపాసకులము అనేసి చెప్పి జనాల దగ్గర నుండి డబ్బు బాగా ఊడ్చేవాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో ఏం జరుగుతున్నాయో చూసుకోవట్లేదు. వీళ్ళ పిల్లల జాతకాలు ఏమిటి అక్కర్లేదు. దేవుడి పేరుతోటి దేవుడిని అడ్డం పెట్టుకొని, సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని, లేదంటే ఆ ముసుగు వేసుకొని రకరకాలు చెప్పి అక్కర్లేనివి చెప్పి జనాలని భయభ్రాంతులకు గురి చేసి జనాలకి ధర్మం అంటేనే ఒక విధమైన భయము అనే స్థితి తీసుకొచ్చారంటే వాళ్ళ ఇళ్లల్లో ఇలాంటివే జరుగుతాయి. ఖచ్చితంగా కులక్షయం జరుగుతుంది. ఇలాంటివి నేను ఎన్నో చూసా. పబ్లిక్లో అన్నీ మాట్లాడితే బాగోదు. ఇలాంటి విషయాల గురించి నేను గోవింద సేవా ఛానల్ ద్వారా గత 2-3 సంవత్సరాల నుండి ఎంతో చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎన్నో మూఢనమ్మకాల గురించి వాస్తు ఉంది, జ్యోతిష్యము ఉంది, గ్రహాలు నక్షత్రాలు అన్నీ ఉన్నాయి. కానీ వాటి పేరుతో జరుగుతున్న దోపిడీ, వాటి పేరుతో జరుగుతున్న వ్యాపారం, వాటి పేరుతోటి అమాయక హిందువులు భయభ్రాంతులకు గురై వణిగిపోతున్న విషయాలు, వీటన్నిటి గురించి అవేర్నెస్ కలిగిస్తూ కొన్ని వందల వీడియోస్ నేను గోవింద సేవా ఛానల్లో చేశాను ఇప్పటి వరకు. హిందూ ధర్మ పరిరక్షణ, మేమే హిందూ ధర్మాన్ని పరిరక్షించే కాంట్రాక్టర్లమి అని చెప్పుకునే వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు. నేనట హిందూ ముసుగులో ఉన్న ముస్లింనట, హిందువుల్లో చిలికలు తీసుకురావడానికి తయారయ్యానట, హిందువుల్ని విభజిస్తున్నానట, నేను దేశానికి ధర్మానికి ద్రోహి అట. ఎవరు? గోవింద సేవ సత్యభామ. దానికంటే కూడా మా వ్యాపారాలు పోతున్నాయి, మాకు ఇబ్బంది అయిపోతుంది ఈ అమ్మాయి వల్ల, ఈ అమ్మాయి ఈ విధంగా ప్రతిదీ చెప్పేసి కళ్ళు తెరిపిస్తుంటే అందరూ తెలుసుకుంటున్నారు, ఎడ్యుకేట్ అవుతున్నారు, భయాలు వదిలేస్తున్నారు. వాళ్ళు భయం వదిలేసేసి ధైర్యంగా ఉంటే మా వ్యాపారాలు ఎలా, ఎందుకు ఏడ్చుకోండి, పబ్లిక్లో చెప్పాల్సింది ఈ విషయం కదా, ఇవి మానేసి ఇంకో రకంగా మార్చి చెప్పి ఎందరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా సరే చూసే ప్రేక్షకులకి కళ్ళు చెవులు ఉన్నాయి, విని చూసి ఆలోచించే మనస్సు కూడా ఉంది. గత 3 ఏళ్ల నుండి హిందూ ధర్మ పరిరక్షణ నా వల్ల అయినంత వరకు నేను చేసుకుంటూనే వస్తూ ఒక ఫోన్పే, గూగుల్ పే, ఒక QR code, scanner ఏది పెట్టుకోకుండా, ఎవరి దగ్గర నుండి పబ్లిక్ నుండి ఒక పైసా తీసుకోకుండా, కనీసం యూట్యూబ్లో ఈ జాయిన్ బటన్ ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి మెంబర్స్ కోసం, వాటిని కూడా యూజ్ చేయకుండా, చూస్తే అందరూ పబ్లిక్ అందరూ చూడవచ్చు, మెంబర్స్ ఓన్లీ, మెంబర్స్ డబ్బులు కట్టి జాయిన్ అవ్వడం ఇట్లాంటివి ఏమీ కూడా ఏ ఆప్షన్ కూడా వాడుకోకుండా, ఒక పెయిడ్ ప్రమోషన్ చేయకుండా, ఆన్లైన్ పెయిడ్ ప్రమోషన్ కానివ్వండి, ప్రైవేట్ పబ్లిక్ పెయిడ్ ప్రమోషన్స్ కానివ్వండి, ఏమీ చేయకుండా, ఏ గుళ్ళు ప్రమోట్ చేయకుండా, ఆ గుళ్ళకు మళ్ళీ QR స్కానర్లో ఏడే పూజలు చేయండి, ఏడే అభిషేకాలు చేయించండి, ఇక్కడే నవగ్రహాలు, ఇక్కడే శాంతి పూజలు ఇలాంటివి ఏమీ చెప్పకుండా, ఎవరైనా నాకు ఫోన్ చేసి కానీ నా ఇంటికి కానీ కౌన్సిలింగ్కి వస్తే వాళ్ళ దగ్గర కూడా ఒక పైసా తీసుకోకుండా. మొన్న ఒక అమ్మాయి పూర్తిగా ప్రేమలో పడిపోయిందండి, సాంప్రదాయ కుటుంబంలో పుట్టిన అమ్మాయి, వేరే మతం ఆ అబ్బాయితోటి. ఇరవై బవల్లో సెల్ ఫోన్లు చుట్టము, వాట్సాప్లు, చాటింగ్లు, ఫోన్లు, ఇదే కథ. అన్నం కూడా వెళ్ళకి తిందట, నిద్ర అసలు పోదట, కాలేజీకి వెళ్ళదట. అంటే చదువు మీద ధ్యాస లేదు, ధ్యాస అంతా వాడి మీదే. చెప్పి చెప్పి అంతా అయిపోయి వాళ్ళ అమ్మ అలలాడిపోయి ఆ పిల్లని తీసుకొచ్చేసి మా ఇంట్లో పడేసింది. వారం రోజులు మా ఇంట్లోనే పెట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చారు. 2-3 రోజులు వీడియోలు కూడా రాలేదు నా ఛానల్లో, నాకు కుదరలేదు వీడియోలు చేయడానికి. ఆ పిల్ల వలన దసరాకు నేను మా ఊరు కూడా వెళ్ళలేదు. అయ్యో చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల ఎట్లా నాశనం అయిపోతుంది జీవితము, దీనికి అర్థం కావడం లేదు, భవిష్యత్తు ఏమిటో. ఇది నా ఆరాటం. ఫ్రీగా చేస్తాను, ఒక పైసా కూడా తీసుకోలేదు. నా ఇంట్లో పెట్టుకొని నేనే అన్నం తినిపించి నాతో పెట్టుకొని నిదానంగా దానికి అర్థమయ్యేలా చెప్పి, రోజు నా ఇంట్లో నేను చేసిన యాక్టివిటీస్, నా దినచర్య అవన్నీ కూడా తను చూస్తూ గమనిస్తూ, జీవితం అంటే ఏమిటి, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఈ ప్రేమలు ఆకర్షణలు ఎంతవరకు, ఒక పైసా తీసుకోలేదు నేను. వాళ్ళకి అప్పచెప్పాను ఆ పిల్లని. ఇలాగ నేను బయటకు చూపించుకోవాలని ఎన్నో మా ఇంటికి వస్తూ ఉంటారు, నాకు కాల్ చేస్తూ ఉంటారు, నేను మాట్లాడుతూ ఉంటాను, కౌన్సిలింగ్లు ఇస్తూ ఉంటాను, మొత్తం ఫ్రీగా, నాకు తోచినంతలో నాకున్నంతలో. సకల ప్రాణికోటి సేవ నారాయణ సేవ, నాకు తోచినంతలో నేను చేయడం. దాన్ని నేను ఎప్పుడు ఫీజు పెట్టలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఇలాంటి విషయాల గురించి మాట్లాడుతున్నాను. కొందరికి వ్యాపారాలు పోతున్నాయి, ఈ పరిహారాలు, రెమెడీలు అవి ఇవి, ఈ సత్యభామ వల్ల మా వ్యాపారాలు పోతున్నాయి అని బయటకు అరవలేరు కదా. దాంతో సత్యభామ హిందూ ద్రోహి, భారతదేశానికి ద్రోహి, శివ ద్వేషి, అమ్మవారికి ద్వేషి, ఇంకెవరికో టోపీ అమ్మకు ద్వేషి, సాయిబాబాకి ద్వేషి, ఆ ద్వేషి ఈ ద్వేషి, హిందూ ముసుగులో ఉన్న జిహాదీ, హిందూ ముసుగులో ఉన్న ఎవరో మతోన్మాది, ఎట్సెట్రా ఎట్సెట్రా. అవి కాకుండా నాకు బెదిరింపులు మొత్తం ఉన్నాయి నా దగ్గర. ఇప్పటికి 2 సార్లు వెళ్ళేసేసి పోలీస్ స్టేషన్లో వివరాలన్నీ కంప్లైంట్ చేసి వచ్చారు. పోలీసుల దగ్గర మొత్తం వివరాలు ఉన్నాయండి.
మరలా ఇంకోసారి అవసరమైతే పోయి ఎస్పీ గారిని కలిసి మళ్ళా వివరాలు ఇచ్చేస్తాం. నాకు ఏదైనా జరిగితే, నా మీద దాడి జరిగినా, ఏమి జరిగినా సరే వీళ్ళందరూ రెస్పాన్సిబుల్ అవుతారు. వీళ్ళందరూ వివరాలు పోలీస్ స్టేషన్లో నేను ఇప్పటికి 2 సార్లు ఇచ్చాను, గుర్తుపెట్టుకోండి. ఎన్ని కుక్కలు ఎన్ని మురిగినా సరే నేను వెరవను, భయపడటం అనేది నాకు తెలియదు. నేను చేసేది మొత్తం కూడా ధర్మం కోసమే. నా మార్గమే ధర్మం, నా మార్గమే సత్యం. నేను ఎప్పుడు కూడా ధర్మాన్ని తప్పల. హిందుత్వ పరిరక్షణ పేరుతో వాళ్ళని వీళ్ళని డబ్బులు డిమాండ్ చేయడం, బెదిరించడము, హిందువుల డబ్బులు పెట్టి వస్తు వాహనాలు కొనుక్కొని తిరగడం, ఆస్తులు అమర్చుకోవడం, ఇలాంటి ఏమీ చేయని తెల్ల కాగితం లాంటిది సత్యభామ. ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. మీకు చేతైంది చేసుకోండి. ఎందుకులే మన వాళ్ళని ఇంకా మారుతారు ఇంకా మారుతారని ఆగుతున్నా. నేను కానీ కార్యాచరణలోకి దిగానంటే మొత్తం లోపలికి వెళ్ళిపోతారు. అంతవరకు తెచ్చుకోకండి, లేదా మీ ఇష్టం. మన ఫాలోవర్స్ ఎవ్వరికీ దేనికి భయపడకుండా ఏ విషయమైనా సరే ధైర్యంగా కామెంట్స్ పెట్టండి, ధైర్యంగా ప్రశ్నించండి, ధైర్యంగా మాట్లాడండి. చివరిగా ధైర్యే సాహసే లక్ష్మి, ధైర్య సాహసాలే లక్ష్మీ స్వరూపము. ముఖ్యంగా మహిళల్లో బాగా చైతన్యం రావాలి, అది నా కోరిక. మహిళ కానీ చైతన్యవంతమైంది అంటే కుటుంబం మొత్తాన్ని కూడా చైతన్యవంతుల్ని చేసి తీరుతుంది. కాబట్టి హిందూ మహిళా చైతన్యం కోసం నా వల్లైనంత వరకు నేను ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రయత్నానికి సహకరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూడాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.